అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికల వార్తలుగా విశ్లేషించినట్లయితే, ముందుగా ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే, ఆసియా కప్ గ్రూప్ మ్యాచ్లో పాకిస్తాన్ ఘోర పరాజయం. ఇక్కడ ఈ గేమ్ అయిపోయిన తర్వాత భారత్ పాకిస్తాన్ మీద మంచి ఆధిక్యం, మంచి గెలుపొందిన తర్వాత వీళ్ళు పాకిస్తాన్తో ఎటువంటి షేక్ హ్యాండ్ ఇవ్వటం కానీ కరాచరణం చేయకుండా కానీ పెవిలియన్కి వెళ్ళిపోవటం జరిగింది. 7 వికెట్ల తేడాతో టీమిండియా ఘన విజయం సాధించడం జరిగింది. ఎందుకంటే మొన్న పహల్గామ్ దాడి తర్వాత భారతదేశ ప్రజలు పాకిస్తాన్ మీద ఆక్రోషంతో ఉన్నారు. అసలు ఈ గేమ్ కూడా ప్రజలకు ఇష్టం లేదు కాబట్టి, కానీ ముందే అనుకున్న షెడ్యూల్ ప్రకారం ఇది జరిగినప్పటికీ గేమ్ అయిపోయిన తర్వాత ఎటువంటి కరాచరణం కానీ షేక్ హ్యాండ్ ఇవ్వటం కానీ టీమిండియా సభ్యులు పాకిస్తాన్తో చేయలేదు, దూరంగానే వెళ్ళిపోవటం జరిగింది. తీరు మారాలి, నివేదికలు, లెక్కలు, సమీక్షలతోనే కలెక్టర్లు కుస్తీ. ప్రభుత్వ ఆదేశాలతో వారంలో ఎక్కువ టైం వీటికే, ప్రజాక్షేత్రంలో కనిపించని అభివృద్ధి ముద్ర, ఇంకా మిజ్జిగానే భూ సమస్యల పరిష్కారం, క్షేత్రస్థాయి సిబ్బందికి దశ దిశ కరువు, పల్లె ముఖమే చూడని జిల్లా బాసులు ఎందరో, ప్రభుత్వం తీరు మారాలంటున్న నిపుణులు. ప్రజాక్షేత్రంలో మమేకం కావడంతో పాటు పల్లెలు, పట్టణాలు అభివృద్ధిపై దృష్టి అవసరం. నేడు రేపు జిల్లా కలెక్టర్ల సమావేశం. రేపు 2 రోజులు జిల్లా కలెక్టర్ సమావేశం జరుగుతున్న సందర్భంగా తీరు మారాలి అనే ఒక చర్చ అనేది రావటం జరిగింది. అంటే జిల్లా స్థాయిలో కలెక్టరు నివేదికలు సమీక్షలతోనే పై అధికారులకు రిపోర్టులు పంపించడంతోనే ఎక్కువ టైం గడిచిపోతుంది. ఇది పల్లెల్లో పర్యటించడం తక్కువ, ప్రజలతో మమేకం అవటం అనేది అసాధ్యంగా ఉంది. కొంతమంది బాసులైతే, కొంతమంది జిల్లా కలెక్టర్లు పల్లెల ముఖమే చూడలేదు. దీనికి కారణం ఏంటంటే వీళ్ళకి నిరంతరం సమీక్షలు, వీడియో కాన్ఫరెన్సులు, నివేదికలను పంపించడంతోనే ఎక్కువ టైం గడిచిపోతుంది, ఎక్కువ ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఈ విధానంలో ప్రభుత్వం తీరు మారాలి అనే ఒక అభిప్రాయం ఏర్పడుతుంది. ఆక్వా రైతును ఆదుకోండి, వడ్డీలపై 240 రోజుల మారిటోరియం విధించాలి, 5% జీఎస్టీని తాత్కాలికంగా మినహాయించాలి, ఉత్పత్తులు రవాణాలకు దక్షిణాది నుంచి ప్రత్యేక రైళ్లు, కేంద్ర మంత్రులు సీఎం చంద్రబాబు లేఖ. అమెరికా విధించిన సుంకాల సందర్భంగా రొయ్యల ఎగుమతి మీద ఎక్కువ ఎఫెక్ట్ పడింది. రొయ్యల ఎగుమతి అంటే ఎక్కువ ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి దాని సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాయడం జరిగింది. ఈ లేఖలోని ముఖ్య సారాంశం ఏంటంటే, వాళ్ళు తీసుకున్న బ్యాంకుల లోన్ మీద 240 రోజులు మారిటోరియం విధించాలి, రొయ్యల మీద 5% జీఎస్టీని తాత్కాలికంగా తగ్గించాలి, ఇక్కడ నుంచి ఉత్పత్తులన్నీ దక్షిణాది నుంచి రవాణా చేయడానికి రైళ్లు, ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేయాలని చెప్పి కేంద్ర మంత్రులకు సీఎం చంద్రబాబు లేఖ రాయటం జరిగింది.
మహిళా శక్తికి జై. ఆదివారం తిరుపతిలో జ్యోతి వెలిగించి సదస్సును ప్రారంభిస్తున్న లోక్సభ స్పీకర్ ఓం బిర్లా. చిత్రంలో assembly speaker Ayyanna Patrudu, deputy speaker Raghurama Krishnaraju, MP Purandeswari. తిరుపతిలో 2 రోజులుగా అంటే నిన్న ఈరోజు మహిళలను ప్రతి విభాగంలో భాగస్వామ్యం చేసేందుకు ఉత్తేజపరచడానికి, మహిళా సాధికారత అనేది నిరంతరం చేయడానికి మహిళా సాధికారత సమితి అనే ఒక సదస్సును నిర్వహించడం జరిగింది. రాజమండ్రి ఎంపీ పురంధేశ్వరి రాజ్యంలో అంటే పార్లమెంట్లో మహిళా సాధికారత సమితి కమిటీకి చైర్మన్గా ఉంది. ఆమె ఆధ్వర్యంలో నిన్న తిరుపతిలో సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా Lok Sabha speaker Om Birla, Andhra Pradesh assembly speaker Ayyanna Patrudu, Raghurama Krishnaraju వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇది తిరుపతిలో జరిగిన జాతీయ మహిళా తొలి సాధికార కమిటీ సదస్సు. ఇంకా అనేక మంది మహిళా నాయకురాలు అందరూ కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. చెవిరెడ్డి లీలలో వెంకటేష్ విన్యాసాలపై నేడు మూడో ఛార్జిషీట్. లిక్కర్ స్కామ్లో దర్యాప్తులో భాగంగా సిట్ ఈరోజు ఏసీబీ కోర్టుకి మూడో ఛార్జిషీట్ని ఈరోజు సబ్మిట్ చేసేటటువంటి అవకాశం ఉంది. ఈ మూడో ఛార్జిషీట్లో ఎక్కువ చెవిరెడ్డి లీలలో వెంకటేష్ భాగవతము వాళ్ళ యొక్క విన్యాసాలు ఉండేటటువంటి అవకాశం ఉంది. మద్యం స్కామ్లో వారిద్దరు భాగోతాన్ని కోర్టుకు వివరించనున్న సిట్టు. రాజకసిరెడ్డి నుంచి ముడుపులు అంటే మద్యం డిస్టిలరీస్ నుంచి రాజకసిరెడ్డికి ముడుపులు చేరితే రాజకసిరెడ్డి నుంచి ఆ ముడుపులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తీసుకుని దాన్ని ఆంధ్రప్రదేశ్లో వివిధ ప్రాంతాల్లోకి తరలించి ఎలక్షన్లో ఖర్చు పెట్టినట్టు తెలుస్తున్నది. ఈ చెవిరెడ్డి తరలించిన కొంత డబ్బులు కొంత వినియోగించుకొని భూములు కొన్నట్టు, ఆల్రెడీ ఇక్కడ 6 కోట్లు కొని 36 కోట్లు కమ్మినట్లు, తిరుచానూరు దేవస్థానం ప్రధాన పూజారి యొక్క భూమిని కూడా బలవంతం మీద చాలా తక్కువగా కొన్నట్లు కూడా తెలుస్తున్నది. అదేవిధంగా బాలాజీ కుమార్ నవీన పాత్రను కూడా ఇందులో ఛార్జిషీట్లో పొందుపరిచేటటువంటి అవకాశం ఉంది. నారాయణ స్వామి తదితరుల వాంగ్మూలాలు, నగదు డంపులు, మనీ రూటింగ్లు వాటన్నింటి గురించి వివరంగా ఈ మూడో ఛార్జిషీట్లో పొందుపరిచేటటువంటి అవకాశం ఉంది. సీఎం పేరు వాడేస్తున్నారు. పీఎం సూర్యఘర్లో కంపెనీల దొడ్డిదారి ప్రమోషన్. చంద్రబాబుతో పాటు లోకేష్ పేరు, ఎమ్మెల్యేలకు కంపెనీ ప్రతినిధులు ఫోన్లు, ఎమ్మెల్యేల ఆఫీసు నుంచి అంటూ లబ్ధిదారులకు వంతపాడుతున్న కొందరు మెప్మా అధికారులు. పెద్దల రిఫరెన్స్ ఉందని తప్పుడు ప్రచారం. ఈ పిఎం సూర్యఘర్ పథకంలో సీఎం పేరు, లోకేష్ పేరును ఎక్కువగా ఈ కంపెనీలో వాడుతున్నట్టు తెలుస్తుంది. అంటే కంపెనీ ప్రతినిధులు ఎమ్మెల్యేలకు ఫోన్ చేసి చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు మమ్మల్ని రిఫర్ చేసినారని చెప్పి వాళ్ళకి చెప్పడం, ఈ లబ్ధిదారులకు ఫోన్ చేసి ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నామని వాళ్ళకి చెప్పడం, ఈ విధంగా అనేక రకాలుగా దీంట్లో జరుగుతున్నట్టు తెలుస్తుంది. దీని మీద కొంత జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే లబ్ధిదారులకి కొంత నష్టం జరిగేటటువంటి అవకాశం కూడా ఉంది. దుకాణాల్లో జీఎస్టీ తగ్గింపు బోర్డులు తప్పనిసరి. పన్నుల భారం నుంచి ప్రజలకు ఉపశమనం. 350కి పైగా వస్తువుల ధరలు తగ్గుతాయి. రాష్ట్రాల్లో పూర్తి స్థాయిలో అమలు చేయాలి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా స్పష్టీకరణ. రేపు 22వ తేదీ నుంచి జీఎస్టీ రేట్లో మార్పులు రావడం, కొన్నిట్లో తగ్గుదల ఉండటం చూసాము. ఈ పన్నుల భారం నుంచి ప్రజలకు ఉపశమనం కలిగించాలంటే ప్రతి దుకాణాల్లో జీఎస్టీ తగ్గింపు అనేది ఒక ధరల పట్టిక అనేది తప్పనిసరిగా పెట్టాలి. 300కు పైగా వస్తువులు ధరలు తగ్గుతాయి. రాష్ట్రాలు బాధ్యత తీసుకుని పూర్తి స్థాయిలో వీటిని అమలు చేయాలని చెప్పి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ స్పష్టం చేయడం జరిగింది. దేవాన్స్కు fastest checkmate solver award, World Book of Record అందుకున్న లోకేష్ తనయుడు, లండన్లో ప్రదానం, ముఖ్యమంత్రి చంద్రబాబు హర్షం. అంటే ఫాస్టెస్ట్ చెక్మేట్ ఈ కొన్ని ఒక గేమ్లో స్పీడ్గా వాటి యొక్క అల్గారిథమ్స్ని, వాటిని సమస్యలను పరిష్కరించినట్లు, అంటే ఆన్సర్ చేయడం ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్గా కొన్ని ఫజిల్స్ని ఫాస్ట్గా ఆన్సర్ చేసేటటువంటి దాంట్లో దేవాన్స్కి వరల్డ్ రికార్డ్ అనేది వచ్చింది. ఈ వరల్డ్ బుక్స్ ఆఫ్ రికార్డు అనేది లోకేష్ సమక్షంలో వాళ్ళ తనయుడు ఇది అందుకోవడం జరిగింది. దీనికి ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా హర్షం వ్యక్తం చేయడం జరిగింది. వలసల రాజ్యంలో కలకలం. ఇంగ్లాండ్కు చట్టబద్ధంగా వచ్చిన వాళ్ళు కొందరైతే శరణార్థులుగా వస్తున్న వలసదారులు లక్షల్లో. ఆఫ్రికా, ముస్లిం దేశాల నుంచి రాక. బ్రిటిషర్ల ఆందోళన, మా దేశాన్ని మాకు ఇచ్చేయనంటూ లండన్లో భారీ ప్రదర్శన. ఇది చాలా విచిత్రంగా ఉంది. ఏదైనా భూమి గుండ్రంగా ఉంటుందంటే ఇదేనేమో. ఒకప్పుడు ప్రపంచాన్నే శాసించిన బ్రిటిష్ వాళ్ళు అప్పుడు అనేక దేశాల్లో వాళ్ళ మీద తిరగబడి అనేక ఉద్యమాలు చేయడం ద్వారా, ఏ దేశం కా దేశం అనేక స్వాతంత్ర ఉద్యమాలు చేయడం ద్వారా వాళ్ళ దేశాన్ని వదిలేసి, అంటే ప్రపంచంలో ఎక్కువ భాగం బ్రిటిష్ పాలకులోనే ఉండేది. మన ఇండియా ఎంతో స్వాతంత్రంలో ఎంతోమంది త్యాగం చేసి స్వాతంత్ర ఉద్యమాన్ని నడిపించటాలు మనకు స్వాతంత్రం వచ్చింది. అలాగే మన దేశంలో అప్పుడు ఒకప్పుడు భాగస్వాములైన పాకిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ, తర్వాత నేపాల్ కానీ ఇవన్నీ కూడా ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళ పాలనలో ఉండవే. అప్పుడు ప్రపంచాన్ని పాలించినటువంటి బ్రిటిష్ వాళ్ళు ఇప్పుడు వాళ్ళను వాళ్ళు పాలించుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. మమ్మల్ని అన్ని దేశాలు వచ్చి ఆక్రమించుకున్నారు, మా దేశాన్ని మాకు ఇచ్చేయండి, మీరందరూ వెళ్ళిపోండి అని చెప్పి ఒక ఉద్యమాన్ని అక్కడ మొదలుపెట్టినట్టు తెలుస్తుంది.
నా మేధస్సు విలువ నెలకు 200 కోట్లు, నిజాయితీగా అర్జిస్తున్న గడ్కరీ. E20 petrol ముడుపులపై కేంద్ర మంత్రి పరోక్ష స్పందన. నేడు మెగా డిఎస్సి ఎంపిక జాబితాలు. సుమారు 16,000 మంది ఉద్యోగాలు, మిగిలిపోయిన పోస్టులు 300కు పైనే. 19న అమరావతిలో మెగా డిఎస్సి సభ. 22 నుంచి 29 వరకు కొత్త టీచర్లకు శిక్షణ. దసరా సెలవుల అనంతరం విధుల్లోకి. మెగా డిఎస్సి ద్వారా ఉద్యోగం పొందినటువంటి తుది జాబితాని ఈరోజు విడుదల చేయడం జరుగుతుంది. 16,000 మందికి పోస్టు ఇచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. దాదాపు 300 పోస్టులు మిగిలిపోయినట్టు తెలుస్తుంది. దసరా తర్వాత వీళ్ళు వాళ్ళు వాళ్ళ విధుల్లోకి చేరేటటువంటి అవకాశం ఉంది. పాక్ ఉగ్రవాదులకు కాంగ్రెస్ దన్ను, భారత సైన్యానికి మాత్రం మద్దతు ఇవ్వదు. జాతి వ్యతిరేకులు, చొరబాటుదారులకు అండ. ఓటు బ్యాంక్ రాజకీయాలే ఆ పార్టీకి ముఖ్యం. అసోం పర్యటనలో ప్రధాని మోడీ ఆగ్రహం. శివభక్తుడిని హలాహలం మింగగలను, ప్రజలే నా యజమానులు, దేవుళ్ళు అని మోడీ చెప్పడం జరిగింది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.